Chandrababu Pawan కళ్యాణ్ గారి మధ్య విచిత్ర రాజకీయం చోటు చేసుకుంటుంది. 2 సీట్లు ఆయన ప్రకటించాడని ఈయన 2 సీట్లు, మూడో సీటు ఆయన ప్రకటించడానికి సిద్ధంగా ఉంటే మాకు కూడా మూడో సీటుతో మేము రెడీగా ఉన్నామని Pawan కళ్యాణ్. ఇప్పుడు ఆల్రెడీ నూజివీడుకు సంబంధించి మూడో సీటు ప్రకటించడానికి టీడీపీ సిద్ధమవుతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అది కూడా కొలుసు పార్థసారథికి నూజివీడు సీటు ఇవ్వబోతున్నారు. ఆయన వైసీపీకి రాజీనామా చేసి 1వ తేదీన టీడీపీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో Janasena కూడా, అలాగే Janasena అభ్యర్థులు కూడా ఇప్పుడు నెల్లూరుకు సంబంధించిన సీటు విషయంలో, అది కూడా నెల్లూరు రూరల్కి సంబంధించిన సీటు విషయంలో తమకే కావాలని పట్టుబడుతున్నారంట. ఒకవేళ రేపు పొద్దున మూడో సీటుని ప్రకటిస్తే ఆయన కూడా మూడో సీటు ప్రకటించి షాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అనేది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ వైసీపీ నుంచి వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు నెల్లూరు రూరల్కి సంబంధించి. ఒకవేళ ఆ ప్లేస్లో ఆయన కాకుండా తమ అభ్యర్థిని బరిలోకి దింపాలి అనే ఆలోచనతో ఉంది Janasena. ఒకవేళ అదే కనుక జరిగితే మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, ఆయనకి ఎక్కడ సీటు కేటాయిస్తారు అనేది. ఎందుకంటే వాస్తవానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటివరకు పార్టీకి అండగా ఉన్న అబ్దుల్ అజీజ్ని కాదని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు Chandrababu నాయుడు గారు. దీంతో ఒక రకంగా మైనార్టీలకు కాదని వలసవాదులకు పెద్దపీట వేశారు అనేది ఒక అసంతృప్తి అయితే టీడీపీలో ఉంది. అయినా సరే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత ఉన్న ఇమేజ్తో నెగ్గుకుంటూ వస్తున్నారు. 2014, 2019 ఎన్నికల్లో ఆయన వైసీపీ టికెట్ మీద గెలిచున్నారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆయన గెలుస్తారు అనే నమ్మకం అయితే టీడీపీలో ఉంది. కానీ ఇప్పుడు ఆ సీటుని తన ఖాతాలో వేసుకోవాలనుకుంటుంది Janasena. అదే కనుక జరిగితే మరి బాబు గారు ఆయనకి సీటు మారుస్తారా, లేదంటే Pawan కళ్యాణ్ గారు మార్చుకోవాల్సి వస్తుందా, ఎవరికి ఎవరు షాక్ ఇస్తారనేది చూడాలి.